<laughs>
Bye bye.
వదిన ఫోన్ చేయండి. ఏంటో పిచ్చి మాలోకాలు. నా కూతుళ్ళు అంతే, నా ఆడపడుచులు అంతే. అండి.
పోన్లే, శ్రీరామనవమికి బాగానే వచ్చారు. ఉమ్?
హ్మ్. ఆళ్ళు రాబట్టి ఇంకా కొంచెం సందడి సందడిగా జరిగింది.
ఉమ్.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. శ్రీరామనవమికి పిల్లలు, మా ఆడపడుచులు, అన్నయ్య గారు వాళ్ళు అందరూ వచ్చారు కదండి. సంధ్య ముందు రోజు రాత్రి హైదరాబాద్కి ప్రయాణం అయ్యి సంధ్య, సాకేత్, సౌమిత్ వెళ్ళిపోయారండి. ఈరోజు తెల్లవారుజామున రమ్య, షన్ను బాబు, మనోదిన, కొండన్నయ్య గారు, బుజ్జోదిన, పాండు అన్నయ్య గారు అందరూ కూడా వైజాగ్కి బయలుదేరుతున్నారనమాట. ఇక రాత్రి అయితే ఒంటి గంట దాటేంతవరకు అట్లా కబుర్లు ఆడుకుంటూ ఉన్నామండి. మళ్ళీ మూడింటికల్లా లేచిపోయాం. తీరా చూస్తే ట్రైను ఉదయం ఏడు గంటలకు వచ్చిందనమాట అండి. మళ్ళీ అప్పటి వరకు కూడా కబుర్లే అండి. సరదాగా గడిపిన ఈ క్షణాలను నేచురల్ లాగ్గా పెడుతున్నానండి. మా ఆడపడుచులు, రమ్య వాళ్ళు అందరూ ఎల్టీటీ ట్రైన్కి వెళ్తున్నారండి. ఈ ఎల్టీటీ ట్రైను మా భీమవరానికి తెల్లవారుజామున నాలుగు గంటలకు వస్తుందనమాట. అందుకని మూడింటికే లేచి కూర్చున్నారు. స్నానాలు చేసి, పూజ చేసుకుని, కాఫీలు తాగి, ట్రైన్ ఎక్కడుందా అని సెర్చ్ చేస్తే చాలా లేట్ చూపిస్తోంది అనమాట అండి. అందుకనే ఒక్కొక్కళ్ళు నెమ్మదిగా స్నానం చేసి వచ్చి స్వామికి పూజ అది చేసుకుంటున్నారు.
కాఫీ ఇచ్చావా అన్నయ్యకి?
ఫ్రిడ్జ్లో ఈ ఎర్ర కలువలు చాలా ఉన్నాయండి.
కాఫీ ఇచ్చావా?
వదిన వాళ్ళకి, రమ్యకి అందరికి కూడా ప్యాక్ చేసి ఇచ్చాను.
హ్మ్.
ఎట్లానో ఏసీలోనే వెళ్తారు కదా, మరి ఏమి వడిలిపోవు, ఇంటికి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, బాగుంటాయి, పూజకి వాడుకోండి అని చెప్పి అవి ఇచ్చాను.
షన్నమ్మ లేవట్లేదు.
అలానే రామకృష్ణ వస్తూ సపోటా పళ్ళు కూడా తెచ్చాడు అనమాట అండి. మాకు దొరుకుతూనే ఉంటాయమ్మా, మీరు తీసుకెళ్ళండి అంటే ఇక వదిన వాళ్ళు సపోటా పళ్ళు అవి కూడా ప్యాక్ చేసుకున్నారు. కొబ్బరికాయలని ఏయో చిన్న చితక ఏదో ఒకటండి వాళ్ళు తీసుకెళ్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట.
హాయ్ అన్నయ్య. ఆ! పొద్దున్నే లేచిపో.
పుట్టింటి నుంచి తీసుకెళ్ళే ఒక చిన్న జాకెట్ ముక్క అయినా సరే అండి, ఆడపిల్లకి అది ఎంతో విలువైనదిగా అనిపిస్తూ ఉంటుంది.
ఆ!
అంతే కదండి, మన ఆడవాళ్ళు అల్ప సంతోషులు అండి. ముఖ్యంగా ఇంటికి వచ్చిన ఆడపడుచుల్ని ఏదో ఒక రూపంలో సంతోషపెట్టి పంపించాలి అనేది మా వారికి నాకు అదే ధ్యాస, అంతే అండి. ఎందుకంటే పుట్టిల్లు అనేది ఆడపిల్లలకి ఒక వెకేషన్ లాంటిదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నో వర్రీస్, నో టెన్షన్స్ అండి. వాళ్ళు ఏది నచ్చితే అట్లా, వాళ్ళకి నచ్చింది తినటం, నచ్చినట్లు ఉండటం, సరదాగా జోకులు వేసుకుంటూ సరదాగా గడపటం, అంతే అండి.
ఎందుకంటే మళ్ళీ చెప్తున్నా, పుట్టిల్లు అనేది ఆడపిల్లలకి ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయిన ఒక జ్ఞాపకం. వాళ్ళు వచ్చినప్పుడల్లా ఆ జ్ఞాపకాల్ని మంచిగా పదిలంగా ఉంచుకునేలాగా మనం జాగ్రత్తగా చూసి పంపటం అనేది ఇంటి కోడలుగా మన బాధ్యత అని నేను అనుకుంటానండి. అట్లానే ఆడపడుచులు కూడా అంతే ప్రేమగా ఉండాలండి. అదృష్టవశాత్తు మా ఆడపడుచులందరూ చాలా ప్రేమగా ఉంటారండి. నేను వివరంగా ఎందుకు చెప్తూ ఉంటానంటే, ఏ ఒక్కరికైనా ఇది కనెక్ట్ అవుతుంది అనే ఉద్దేశంతో వివరంగా చెబుతూ ఉంటాను. మా అన్నయ్య గారు వాళ్ళేమో వదిన వాళ్ళని ఏడిపిస్తున్నారు. ఈ కొబ్బరికాయలేంటి, పువ్వులేంటి, అరటిపళ్ళ, సపోటాల అన్నీ ప్యాక్ చేశారేంటి, ఇవన్నీ ఎవరు మోస్తారు అని దెబ్బలాడుతుంటే మా వారు అంటున్నారు, కావాలంటే కూలీని పెట్టుకోండి, డబ్బులు నేను ఇస్తాను, మరేం పర్లేదు, బావతో ఏం మోయించొద్దు అని వాళ్ళ అన్నయ్య జోక్ చేస్తున్నారు అనమాట. <laughs> మా వారన్న ఆ ఒక్క మాటలో అన్నదమ్ములకి ఎంత ప్రేమ ఉంటుంది అనేది అర్థమైపోతుంది అనమాట అండి. నిజానికి ఏ ఆడపిల్ల అయినా కోరుకునేది అదే అండి. పుట్టింటి నుంచి ఓ గంపలా ఏమన్నా కోరుకుంటారా ఏంటండి? మంచి ప్రేమని కోరుకుంటారు. అట్లానే ఆడపిల్లలు కూడా ప్రేమగా ఉండాలండి. అలాంటప్పుడే కుటుంబాలు సంతోషంగా మెలగలుగుతాయి. ఇది నేను తెలుసుకున్న అంశం, అట్లానే నేను ఆచరించే అంశం. నేను కూడా మా వారి రూట్లోకే వెళ్ళిపోయానని ఎప్పుడూ చెబుతూ ఉంటాను కదండి.
ఉంటుందేనా?
ముసలి, ఇంటి పేరు ముసలి.
ఒకసారి పైకి ఎక్కు.
గుడివాడ వచ్చింది.
అదే ఒక ఐదు నిమిషాలు.
వచ్చిందంట గుడివాడ వచ్చింది.
గుడివాడ.
గుడివాడ దాటిపోయాడు.
అమ్మ, గడప దిగమ్మా,
ఆహా లేదు, ఇప్పుడే
ఇందాకే గుడివాడ,
ఇప్పుడు ఇందాక బాన్సువాడ.
గడప దిగు బాబు.
ఇందాక స్టేషన్లోకి రాలేదు.
చిన్న గడప గడప మీద వస్తుంది.
ఆ దోసపాడ అదే ఎక్కడో ఉంది.
జిరాఫీ ఉందా నాన్న?
కూర్చోరా.
షన్నమ్మ, షన్నమ్మ, జిరాఫీ ఉందా?
ఉందా జిరాఫీ? ఉందా?
వాడికి ఎంత డౌట్ వచ్చింది వాడికి.
నేను నేను ఇక్కడ వదిలేస్తున్నాను.
తాతగారి దగ్గర ఉంటావా?
ఏ నెలలో వస్తారు కదా మళ్ళీ, అప్పుడు తీసుకెళ్ళండి. అన్నదమ్ములు ఉంటారు, వస్తారు అలా తీసుకెళ్తారు.
మా తాత ఏమో రోజు బజారుకి తీసుకెళ్తాడు.
బాబాయ్
వాడు పాలు తాగలేదు, అందుకని నేను ఇక్కడే వదిలేస్తున్నాను.
జిరాఫీ
బాబాయ్ ఉన్నాడు,
పాలు తాగలేదా షన్నమ్మ నువ్వు?
దగ్గర కూర్చో,
బాబాయ్ ఉన్నాడు.
తాగలేదు అందుకే వదిలేస్తున్నాను.
తాగేస్తానన్నాడు.
జిరాఫీ దగ్గర కూర్చోబెట్టండి.
జిరాఫీ ఎక్కి ఫోటో తీసుకున్నారు.
సిక్స్ ఫిఫ్టీన్.
పర్లేదండి.
జిరాఫీ ఎక్కి ఫోటో తీసుకుంటారా?
నా భయం ఏంటంటే మళ్ళీ రాత్రి దాకా ట్రైన్ లేదు, ఆ ట్రైన్ రిజర్వేషన్ ఉండాలి.
మరే ఫోటోలు దిగండి అక్కడ, దిగండి ఫోటోలు మరి.
ఏం లేదు.
టైం ఏంటి?
ఉన్నాడు.
ఇట్రా షన్ను, నీకు బుద్ధికాయ డ్రెస్ మారుస్తా.
గుడివాడ నుంచి
ఫిఫ్టీన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో వస్తాం.
కైకలూరు అరగంట.
గంట.
అంటే మధ్యలో కైకలూరు అటు
జాకెట్
ఇదే గుడివాడ.
ఇది
మధ్యలో ఆకివీడు
ఇక్కడ
Two and half hours late.
బాగుంటుంది
Akividu నుంచి భీమవరం
ఎంత?
అలా మామూలుగా ఇక్కత్తు నీకు జాకెట్లు కూడా కలంకారీ
అరగంట.
అవును, నువ్వు చెప్పావు కదా, అప్పుడు అర డజన్ తీసాను కదా.
కుట్లు పాడైపోతాయి.
నలభై రెండు జాకెట్లు అందరూ పంచుకున్నాము.
నేను ఈసారి ఇక్కత్తు జాకెట్లు తీసుకుని వస్తాను టైలర్.
బెంగళూరు.
ఇచ్చేయమని చెప్తాను నేను.
జాకెట్ పర్ఫెక్ట్గా ఇవ్వాలి.
ఆ.
నేను అందుకనే ఆ రోజున ఒకటి కుట్టిమ్మను, చూస్తాను చూస్తాను అని అన్నాను. జిరాఫీ దగ్గర దిగుతానన్నారు ఫోటో.
దీనికి దీనికి పేరు పెట్టు జయ.
ఆ!
అలాగే దీనికి బ్రహ్మాండం సెలెక్ట్ చేసి
పిల్లలు పెడతారు
పెడతారు. వాళ్ళు ఉంది.
అటు తిప్పితే బాగుంటుంది.
అదే తర్వాత ముందు వచ్చింది కదా, ఆ
అటుకి కదా.
ఆ, దీని తేడా
తర్వాత యాంగిల్ మన ఇష్టమే. అబ్బో
వర్షాకాలం
అవునవును, వర్షాకాలం పెట్టదు.
ఎప్పుడు గలగలలాడుతూ, నవ్వుతూ, మాట్లాడుతూ ఉండే మా ఆడపడుచులు ఊరెళ్ళేటప్పుడు మాత్రం సైలెంట్‌గా అయిపోతారండి. నేనే రెండు, మూడు జోకులు వేస్తూ ఉంటాను. నవ నవ్వించడానికి ప్రయత్నిస్తూ ఉంటాను కానీ ఆహ్, పాపం వాళ్ళు కొంచెం డల్ అయిపోతారు. సంధ్య, రమ్య ఎట్లా ఏ విధంగా పుట్టింటి నుంచి వెళ్ళేటప్పుడు అలాగా డల్‌గా అయిపోతారో వీళ్ళు కూడా అంతే అండి. అంటే కూతుళ్ళే అవ్వక్కర్లేదండి. ఆడపడుచులైనా అంతే. ఇది వాళ్ళ ఇల్లండి. వాళ్ళు మసిలిన ప్రాంతం. వాళ్ళ జ్ఞాపకాలుంటాయి. వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకాలుంటాయి. చిన్నప్పటి జ్ఞాపకాలుంటాయి. మేము మాట్లాడుకునేటప్పుడు కూడా తరచూ అవే ప్రస్తావించుకుంటూ ఉంటామనమాటండి. ఎందుకంటే ఏవైతే ఆనందం కలిగిస్తాయో అవే మాట్లాడుకోవటం మంచిదండి. నొచ్చుకునే విధంగానో, లేదా సూదులతో గుచ్చుకునే విధంగానో, నెగెటివ్‌గానో మాట్లాడుకుంటే తద్వారా గొడవలయ్యే ప్రమాదం ఉంటుంది. మేమైతే ఎక్కువగా మా పాత రోజుల్నే గుర్తు తెచ్చుకుంటామండి. వదిన, ఇల్లంతా ఓ ప్రదక్షిణ చేసి వచ్చారనమాట అంటున్నాను.
ఆ? గాడి వాళ్ళు లోనున్నాయి.
నీకు కొబ్బరికాయలే పది కేజీలు ఉంటుంది బరువు.
పెద్ద పరువు చేసేస్తున్నాడు. దామ్మా.
ఆ, పెట్టండిలే ఈలోపు.
ఆ, నడండి, పెట్టు.
ఆ, అన్నయ్య. ఇదా.
ఏంటి జోడి జోడి
ఇదిగో నీ సూట్ కేసు ఇదిగో కన్నా.
జయ సూపర్ డూపర్ జయ క్యారెక్టర్ నువ్వే. నీ చిన్న అయినా అబ్బబ్బబ్బా మారలెస్. దీన్ని
లాస్ట్ ఇయర్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేయాలి.
దీన్ని దీన్ని పొగడాలి అంటే, దీన్ని చెప్పాలంటే నోటితో సరిపోదు, వీడియోయే ఉండాలి.
ఇంకా బాగా చేయాలి, ఇంకా బాగుండాలి, హెల్తీగా, ఆరోగ్యం అన్ని రకాలు.
దీనివల్ల చాలామంది ఇచ్చేస్తారు ఎంత అప్రిషియేట్. కాబట్టి
ఇంకా బాగా
అది అనుభవం మీద ఎలా వస్తుందంటే
రా రమ్మ సంజయ్ రా.
కన్నమ్మా
కింద తాళి తాళాలు ముగ్గురు.
బంగారు
Anu, bye Anu.
నేను తీసుకెళ్ళట్లేదు, నీ దగ్గర ఉంది.
Great, we are grateful to you.
ఆడ హ్యాపీగా వెళ్తున్నారు.
వస్తానే అమ్మ ఆవు వచ్చిందమ్మ.
అవును అవును, అటు చూడు అటు చూడు అటు చూడు. రైట్, దా దా దా. ఇలా చూడు. ఆగు ఆగు ఆగు, అరటిపళ్ళు ఉన్నాయి తెస్తా, ముందు వాళ్ళు వెళ్ళను. పద పద వదిన, అటు వచ్చేస్తున్నాయి చూడండి ఆవులు, మళ్ళీ వస్తాయి లైట్. అలా చూడండి, ఓ ఫ్యామిలీ. ఆవు, ఆంబోతు, దూడ. ఆ ఆవుల్ని లోపలికి వెళ్ళనియండి పిన్ని గారు, ఇటు వచ్చేసినాయి.
Okay, bye Jaya, final bye,
okay అన్నయ్య, బాయ్ బాయ్. వదినా వదినా, ఆవులు కుటుంబం వచ్చింది
final bye.
అదే అదే Ammamaata ఛానల్ వచ్చేస్తున్నాయి కూడా.
సెండ్ ఆఫ్ ఇవ్వటానికి. కుటుంబం అంతానే ఆవు ఆంబోతు, ఆవు ఆంబోతు దూడ.
మూడుని కుటుంబం.
ఏదైనా బ్యాగ్ ఇస్తారా? నా ఒళ్ళు పెట్టి వస్తాను.
వెళ్తావమ్మా?
ఇదిగోండి మన పాత ఇంటి దగ్గరికి.
వెనకాలే దమ్ము.
అందుకని
వెనకాల ఫుల్ ఉంది. వెళ్ళు ఎంత తాతగారు.
తాతగారి వాళ్ళు కూర్చో, ఇల్లు ఏసీ వస్తుంది, వెనక రాదు ఏసీ.
బాయ్ మన తల్లి.
డాడీ బాయ్.
అమ్మో సరిపోతారా వెనకాల? పెద్ద కారు తేవాల్సింది ప్రేమ,
వాళ్ళు ఇరికించేసింది.
పెద్ద కారు తేవాల్సిందిగా.
దమ్ము.
ఒరే నువ్వు తాతగారు ఒళ్ళోకి వెళ్ళొచ్చు కదా. అన్నయ్యలు బాయ్ బాయ్, అన్నయ్య బాయ్ బాయ్. వదినా జాగ్రత్తమ్మా. రమ్ము పాప.
అతడు సినిమాలో. Bye bye.
వదినా ఫోన్ చేయండి.
అలాగే అలాగే.
ఏంటో పిచ్చి మాలోకాలు, నా కూతుళ్ళు అంతే, నా ఆడపడుచులు అంతే అండి.
పోన్లే, శ్రీరామనవమికి బాగానే వచ్చారు. ఉమ్?
వాళ్ళు రాబట్టే ఇంకా కొంచెం సందడి సందడిగా జరిగింది.
ఉమ్.
ఇటు వీళ్ళు వెళ్ళిపోయారు, అటు చూడండి ఆవులు లోనకి వెళ్ళిపోయినాయి.
ఉమ్.
అవి ఎదురు చూస్తూ ఉన్నాం.
ఎక్కడ వాళ్ళు అక్కడ అందరూ వెళ్ళిపోయారండి. మళ్ళీ మనం మన చిలకలో పిట్టలో కృష్ణయ్యలు మనం మిగిలాం. ఒకసారి లోపలికి వెళ్ళి చూడండి, బ్యాగులన్నీ పెట్టుకున్నారో లేదో. వాళ్ళు ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటారు. ఓ ఆనంద నిలయవాస, ప్రతి సంవత్సరం కూడా చక్కగా శ్రీరామనవమి పండుగని, అన్ని విశేషమైన పండుగలన్నీ ఆనందంగా జరిపించిన ఆయన అందరూ వచ్చి సంతోషంగా గడిపి వెళ్ళేలాగా దీవించు తండ్రి. చిలకమ్మలు వచ్చేస్తున్నాయి అప్పుడే, అయిగోండి ఆల్రెడీ డాబా మీదకి వచ్చేస్తున్నాయి. ఎక్కడ వారు అక్కడికి వెళ్ళిపోయేసరికి ఇల్లంతా ఏదో స్తబ్దుగా అయిపోయినట్లు అనిపించిందండి. అంటే ఇప్పటి వరకు కళకళలాడుతూ ఉన్న ఇల్లు ఒక్కసారిగా నిశ్శబ్దంగా అయిపోయినట్లు అనిపించింది. కానీ మన ఇంటికి వచ్చే గోవులు, చిలకలు వీటన్నిటితోనూ నాకు ఎప్పుడూ సందడిగానే ఉంటుందండి. పైకెళ్ళి బియ్యం వేసి కూర్చున్నాను గార్డెన్ గ్లైడర్లో. ఇక ఒక్కో చిలక ఒక్కో చిలక ఇలా వస్తూ ఉంటే వాటిని చూసుకుని అసలు ఎలాంటి ఫీలింగ్లో ఉన్నా సరే హ్యాపీగా అయిపోతామండి. అందుకని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, ఈ చిలకల్ని చూస్తే ఒక ధ్యానంలాగా అనిపిస్తుందండి. ఇంకేమీ గుర్తురావు. ఆ పచ్చని చిలకలు ఎర్రని ముక్కులతో ఆ బియ్యపు గింజల్ని ఎలా పొడుచూ తింటున్నాయా అని తదేకంగా వాటిల్నే చూస్తూ ఉంటాను అనమాట. అదే ఒక మెడిటేషన్ లాగా అనిపిస్తూ ఉంటుంది. భగవంతుడు మనకి ఎన్నో అందాలని, ఎన్నో అవకాశాలని ఇచ్చాడండి. కానీ మనం మనసులో ఏదో బాధో దిగులో పెట్టుకుని ఉన్నామనుకోండి, అవన్నీ కప్పబడిపోతాయి. సరే, ఇలా లైఫ్లో ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. ఎక్కడికక్కడ సంతోషంగా ఉండాలి, ఎక్కడికక్కడ ఆనందాన్ని వెతుక్కుంటూ ఉండాలి అని మనం ఒక్కసారి మనసుకు చెప్పుకున్నామనుకోండి, అన్నీ సెట్ అయిపోతాయండి. నాకైతే ఆనందాన్ని ఇవ్వటానికి ఈ చిలకమ్మలు ఎక్కడ గాల్లో తిరిగే చిలకమ్మలండి. ఇట్లా బియ్యం జల్లి ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేస్తే చాలండి, చక్కగా వచ్చేసేస్తాయి. ఒక పది నిమిషాల పాటు పైన టైం స్పెండ్ చేసి వచ్చేసరికి నార్మల్ అయిపోయానండి. మా వారు మళ్ళీ పడుకుంటాను కొద్దిసేపు నని వెళ్ళి ఆయన పడుకున్నారు. ఇక నేనైతే మోటార్ వేసి మొక్కలకి నీళ్లు పోస్తూ ఉన్నాను అనమాట. ఇక పిన్ని గారు కూడా వచ్చే టైం అయింది కాబట్టి ఇక నా దైనందిన కార్యక్రమాల్లోకి ఎంటర్ అయిపోతానండి.
మా ఇంటి మహాలక్ష్ములు, మా అమ్మాయిలు, మా ఆడపడుచులు సరదాగా వచ్చి చక్కగా స్వామి కళ్యాణాన్ని సరదా సరదాగా చేసి మళ్ళీ అంతే సంతోషంగా వాళ్ళ వాళ్ళ బాధ్యతలు నిర్వర్తించటానికి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళారు. ఇట్లానే ఎవరి బాధ్యతలు వాళ్ళకు ఉంటాయండి. పుట్టిల్లు అనేది ఒక చక్కని వెకేషన్లా గడపటానికి మనం ఎప్పుడూ మైండ్లో ఫిక్స్ అయ్యి ఉండాలన్నమాట అండి. అంతకు మించి పుట్టింటి నుంచి ఆశించేది ఏముంటుందండి ఎవరమైనా. నేనైనా ఇప్పుడు నా పుట్టింటికి వెళ్ళాను అనుకోండి, అన్నయ్య వదినల ప్రేమలతోటి చక్కగా చాలా రోజులు అదే తలుచుకుంటూ ఉంటాను అనమాట. అట్లానే ఏ ఆడపిల్ల అయినా అంతే కదండి. ఏ కోడలైనా మరొక ఇంటి ఆడపడుచే. ఆ ఒక్క విషయాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదండి. నాకు మాత్రం ఆడపడుచులు మంచిగా ఉండాలి, నేను మాత్రం నా పుట్టింట్లో నా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తాను అంటే కరెక్ట్గా ఉండదు కదండి. మన ప్రవర్తన బాగుండాలి. అలానే మన ఇంటికి తీసుకువచ్చే ఆడపడుచుల్ని కూడా మనసులో ఎటువంటిది ఏమీ ఉంచుకోకూడదు. ఒకే భావం మనసులో ఉంచుకోవాలండి. ఎలాగైనా వాళ్ళు పుట్టి పెరిగిన ఇల్లు ఇది, దాని మీద మమకారం, ప్రేమ వాళ్ళకి మూల మూలలు అలానే ఉంటుందండి. దాన్ని మనం చక్కగా వాళ్ళని తీసుకొచ్చి పసుపు కుంకుమ ఇచ్చి సరదాగా రెండు రోజులు చూసి పంపించామనుకోండి, ఏమంటే ఏమన్నా తరిగిపోతాయా అరిగిపోతాయా అండి? అంతే కదండి. ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది, వాళ్ళకుండేది వాళ్ళకుంటుంది, మనకుండేది మనకుంటుంది. అంతే కదా. ఎవరి ఎవరేమి ఇచ్చేసుకోము. చిన్న చిన్న ఆనందాలని షేర్ చేసుకున్నాం అనుకోండి, జీవితకాలం సంతోషంగా ఉండొచ్చు. నేను పదే పదే మీ అందరికీ చెబుతూ ఉంటాను, ఎందుకంటే ఇప్పుడు ఫ్యామిలీస్లో తక్కువైంది ఈ రిలేషన్షిప్పే కదండి. దాన్ని మెయింటైన్ చేయటానికి నాకు తోచినట్లుగా నేను ఎలా ఉంటున్నాను అనేది మీకు చెబుతూ ఉంటాను అనమాట. ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలి అంటే ఆ ఇంట్లో ఉండే స్త్రీలందరూ కూడా సంతోషంగా ఉండాలి. భార్యాభర్త ఇద్దరు ఒక మాట మీద ఉండాలి. అలానే ఇంటి ఆడపిల్లల్ని, ఆడపడుచుల్ని మనకి తోచినంతలో వాళ్ళని సముచిత స్థానం ఇచ్చి గౌరవించి పంపించామనుకోండి, వాళ్ళు సంతోషంగా ఉంటారు, మనము సంతోషంగా ఉంటాం. అంతే అండి.